జై శ్రీమన్నారాయణ. Sanatana Dharmam ప్రేక్షకులకు సుస్వాగతం. ఈరోజు ఇంకో ఔషధ మొక్కను తెలుసుకుందాం. అదే పారిజాతం మొక్క. దీని పూలు, ఆకులు ఏ విధంగా మనకి ఆరోగ్యానికి, కేశ సంరక్షణకి, వివిధ రకాల జ్వరాలకి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా విష జ్వరాలు తగ్గటంలో, వాతం నొప్పులు తగ్గడంలో, కడుపులో విషాలు తగ్గటంలో, నరాలకు శక్తిని ఇది మంచి ఒక ఔషధంలా ఉపయోగపడుతుంది. పారిజాతం, రాగాకు, జామాకు ఈ మూడు ఆకులు రెండు రోజులు రెండు రోజులు చొప్పున సేవిస్తూ ఉంటే మనకి ర వివిధ రకాలైన క్యాన్సర్లు కూడా తగ్గే అవకాశం ఉంది. అనుభవమైన ఆయుర్జ ఆయుర్వేద గ్రంథాల్లో తెలి తెలియడం చేయడం. ఈ ఆకులను కషాయంలో ఉడికించి ఒక మూడు వందల గ్రాములు పేస్ట్లా చేసుకుని తైలపాక విధి చేసుకుని, నిన్న చెప్పాను కదా తైలపాక విధి అంటే ఈ ఆకులో ఉండే తడి ఏమాత్రం లేకుండా నువ్వుల నూనెలో నిదానంగా కాచుకుని చేసుకుంటే ఆ నూనెని ఒక వారం రాసు రాసుకుంటే వివిధ రకాలైన చుండ్రులు పోతాయి. మన స్కాల్ప్ చాలా బలంగా ఉంటుంది.